హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Dasara Navaratri ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రుల ఉత్సవాలు ముఖ్యమైన తేదీలు వివరాలు ఇవే. బెజవాడలోని ఇంద్రకీలాద్రి దసరా నవరాత్రి ఉత్సవాల కోసం ముస్తాబవుతోంది. నవరాత్రి ఉత్సవాలు నిర్వహణ కోసం అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. దసరా నవరాత్రి ఉత్సవాలు ఈ మాట వినగానే అమ్మవారి భక్తులకు గుర్తొచ్చేది బెజవాడలోని ఇంద్రకీలాద్రి. ఇక్కడ దేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. దసరా నవరాత్రి ఉత్సవాలకు విజయవాడలోని ఇంద్రకీలాద్రి ముస్తాబవుతుంది. అక్టోబర్ 3 నుంచి 12 వరకు ఈ దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే బెజవాడ దుర్గమ్మ అవతారాలు తేదీలను మరి ఆలయ అధికారులు ప్రకటించారు. అక్టోబర్ 3న అమ్మవారు బాలత్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. 4 గాయత్రీ దేవిగా, 5న అన్నపూర్ణ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. 6న లలిత త్రిపుర సుందరీ దేవిగా, 7న మహాచండీగా దర్శనమిస్తారని అధికారులు వివరించారు. అక్టోబర్ 8న మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమివ్వనున్నారు. 9న సరస్వతి, 10న దుర్గాదేవి, 11న మహిషాసురమర్దినిగా, 12న రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని అలంకరించనున్నారు. మూలా నక్షత్రం రోజు అక్టోబర్ 9న ఈ నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.